హలో, okachinnikatha విందామా? కథలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్ళై వారమైనా ఆ ఇల్లు ఇంకా పెళ్లి హడావిడితో అలాగే ఉంది. ఇరుగు పొరుగు వారు, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు ఇలా అందరూ ఒక్కొక్కరుగా వస్తూ వెళ్తూ పలకరిస్తూనే ఉన్నారు. ఒక్కొక్కరు ఇద్దరు అబ్బాయిలకి పెళ్లి చేశావు, నీ బాధ్యత తీరినట్టే శాంతమ్మ అని అంటూ ఉంటే, ఇంకొంతమంది ఇద్దరు కోడల్ని ఒకే చోట పెట్టావు, వాళ్ళతో ఉండగలవా అని నవ్వుతూ వెటకారాలు. ఏదైతే ఏమి, ఎవరు ఏమనుకుంటే మనకెందుకు, మనం చేయాల్సిన పని మనం చేశాం అని లోలోపలే సర్ది చెప్పుకుంది శాంతమ్మ. శాంతమ్మకి ఇద్దరు అబ్బాయిలు. చిన్ననాటనే పెళ్ళైంది. పెళ్ళైన 3 సంవత్సరాలకే ఇద్దరు మగపిల్లలకి జన్మనిచ్చింది. పెద్దబ్బాయి జాబ్లో జాయిన్ అయినా కొన్నేళ్లకి శాంతమ్మ భర్తను కోల్పోయింది. పెద్ద కోడలు దగ్గర సంబంధమే. తన పెదనాన్నగారి కొడుకు ప్రకాష్ వరసకి అన్నయ్య అయినా తన ఏకైక కూతురు సురేఖ అనే కోడలుగా తెచ్చుకుంది. ఒకతే కూతురు గారాల పట్టి అయినా తన కూతురు సురేఖ అంటే ప్రకాష్కి ప్రాణం. చిన్ననాటి నుంచి తల్లిదండ్రులిద్దరూ అపురూపంగా పెంచుకున్నారు. దానితో సురేఖ అసలు ఏ పని చేసేది కాదు. తల్లి ప్రభావతి కూడా అలాగే ఏ పని చెప్పకుండా చూసుకునేది. పెళ్లి వయసు వచ్చేసరికి నాకు బావ నచ్చలేదు, నేను పెళ్లి చేసుకోనని సురేఖ చెప్పగానే, నువ్వు బయట వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ పని చేయాలి ఈ పని చేయాలని చెప్పి నీ చేత అన్ని పనులు చేయించుకుంటారే, అదే అత్త వాళ్ళ ఇంటికి వెళ్తే నువ్వే అన్ని పనులు అత్తకి చెప్పి చేయించుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు, అక్కడ నీకెవ్వరు అడ్డు చెప్పరే అని చెప్పి ఒప్పిస్తారు. అదే నిజమే కదా అని సురేఖ పెళ్లి చేసుకుంది. పెళ్ళైన దగ్గర నుంచి సురేఖ వంటగదిలోకి అడుగు పెట్టినదే లేదు. పొద్దున్నే లేచి ఇంటి పని వంట పని అంతా శాంతమ్మే చూసుకుంటుంది. అంతా పని అయ్యాక సురేఖ లేచి, అయ్యో అత్తయ్య, నేను సాయం చేసేదాన్ని కదా, మీకెందుకు శ్రమ, చూడండి ఎలా నీరసమైపోయారో అంటూ అనేది. పర్వాలేదులే అమ్మా, ఇందులో శ్రమ ఏముంది, మన పని మనం చేసుకోవడంలో తప్పే ఉందిలే అంటూ ఉండేది శాంతమ్మ. అత్తయ్య, నాకు మీ అబ్బాయికి మీ చేతి కాఫీ అంటే చాలా ఇష్టం. మీ అబ్బాయి అయితే మీ చేతి కాఫీ తాగకుండా ఏ పని చేయలేమని అంటూ ఉంటారు. పెళ్ళి ఇన్ని సంవత్సరాలైనా నీకు మా అమ్మ చేతి కాఫీ రుచి రావడం లేదు అని నన్ను ఎప్పుడూ తిడుతూ ఉంటారు. ఆయన లేచే టైం అయింది, కొంచెం కాఫీ పెడతారా అత్తయ్య అని చాలా గారాబంగా అడుగుతూ అన్ని పనులు చేయించేది. అలాగేనమ్మా పెడతాను అని చెప్పి వంటగదిలోకి వెళ్ళేసరికి పిల్లలకు కూడా కొంచెం హార్లిక్స్ కలిపి ఇచ్చేయండి అత్తయ్య అని చెప్పి మళ్ళీ తన రూమ్లోకి వెళ్ళిపోయేది.
సురేఖ పద్ధతి అర్థం కాని మరిది మొత్తం పెత్తనమంతా మా అమ్మ చేతికే ఇచ్చింది. ఎంత మంచి కోడలొచ్చింది, మా అమ్మకి చెప్పకుండా మా వదిన ఒక్క పని కూడా చేయదు. అత్తయ్య అత్తయ్య అంటూ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఏమి తినాలనిపిస్తున్నా మా అమ్మనే అడుగుతుంది తప్ప తనంతట తానుగా ఏమీ తినదు. నాకు కూడా ఇలాంటి పద్ధతులు తెలిసిన అమ్మాయినే భారీగా ఇవ్వు దేవుడా అని తలుచుకుంటూ ఉంటాడు. భర్త మాత్రం అన్నీ తెలిసినా ఏమీ తెలియనట్లు ఉంటాడు. నెలాఖరున అమ్మకి ఒక చీర కొంటాడు, ఒక స్వీట్ బాక్స్ ఇస్తాడు. ఆ రోజే ప్రేమగా మాట్లాడతాడు. మరునాడు వచ్చి, అమ్మ ఖర్చులకి ఎక్కువగా ఉన్నాయి, కొంచెం నీ పెన్షన్ అమౌంట్ ఇస్తే కొన్ని రోజుల్లో ఇచ్చేస్తాను అని చెప్పి చాలాసార్లు తీసుకున్నదే కానీ ఇచ్చిందే లేదు. సురేఖ కూడా ఇంటి ఖర్చు అంతా మరిదికే చెప్పి కొంచెం ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయకూడదా జగదీష్, మళ్ళీ మనల్ని అంటా ఉంటారు, టైంకి మీ అన్నయ్య కూడా లేరు అడుగుదామంటే అని చెప్పి మరిది శాలరీ అంతా తీసేసుకుంటుంది. ఇవన్నీ శాంతమ్మ గమనిస్తూనే ఉంటుంది. లోపల బాధ బరువు ఉన్నా పైకి మాత్రం ఆనందంగానే కనిపిస్తుంది. మళ్ళీ ఇరుగు పొరుగు వాళ్ళకి లోకు అవ్వకూడదని. ఇప్పుడు చిన్న కోడలు కూడా వచ్చింది. మరి చిన్న కోడలు ఏమైనా ఇంట్లో మార్పులు తెస్తుందా లేదా తోటి కోడలతో పాటు తను కూడా సై అంటుందా చూడాలి. చిన్న కోడలు సుమతి చాలా అనుకోగా చక్కగా తెలివితేటలు గల అమ్మాయి. ఇంట్లోకి వచ్చిన 2 రోజులకే ఇంట్లో అందరూ ఎలాంటి వాళ్ళు అర్థమైంది. ఈ ఇల్లు ఇలా ఉండడానికి పెద్ద ఆవిడ ఇంకా కష్టపడుతుంది అంటే ఎవరో కారణం కూడా అర్థమైంది. కానీ భర్త ఏమో, మా వదిన చాలా మంచిది, నువ్వు కూడా మా వదిన చూసి అన్నీ నేర్చుకో, నీకేమైనా ఇంటి పద్ధతులు అర్థం కాకపోయినా మా వదిన చక్కగా చెప్తుంది, నీకేమి కావాలన్నా అమ్మ చేసి పెడుతుంది, నీ ఉద్యోగం నువ్వు ఆనందంగా సంతోషంగా చేసుకోవచ్చు, నీకు ఇక్కడ ఎవరు అడ్డు చెప్పరు, అలాగే నువ్వు కూడా ఇక్కడ ఎవరితో మర్యాద లేకుండా ప్రవర్తించొద్దు, ఎందుకంటే నువ్వేమైనా చేసినా నీతో పాటు నా పరువు కూడా పోతుంది. జగదీష్ వాళ్ళ ఆవిడ ఇలా ఉంది ఏంటి అని అంటారు. ఇంతవరకు మా ఇంటికి చెడ్డ పేరు రాలేదు, ఇకపై కూడా రాకూడదు, నీ వల్ల అస్సలు రాకూడదు అని ఎప్పుడు చెప్తూ ఉంటాడు. అలాగే 2 నెలలు గడిచిపోతాయి. శాంతమ్మకి చేసి చేసి ఆరోగ్యం దెబ్బతింటుంది. అయినా కూడా ఆవిడని ఇంట్లో పట్టించుకోకపోగా ఇంకా పనులు చెప్తూనే ఉన్నారు. చేసే కొద్దీ ఇంకా పనులు పెరుగుతూనే ఉన్నాయి. ఒకరోజు సుమతి ఉద్యోగం నుంచి ఇంటికొచ్చి కూర్చోగానే శాంతమ్మ వచ్చి, ఏమ్మా టీ తీసుకురానా అని అడుగుతుంది. హా ఇవ్వండి అత్తయ్య అని తన పనిలో తానుంటుంది. శాంతమ్మ ఒక్కసారిగా నీరసం అవుతూ మౌనంగానే వంటగదిలోకి అడుగు పెడుతుంది. అక్కడ తనతో తానే మాట్లాడుకుంటుంది. చిన్న కోడలైనా నా గురించి పట్టించుకుంటుంది అనుకుంటే తను కూడా అందరిలానే తప్ప కనీసం మాట వరుసకైనా నేను పెడతాను అత్తయ్య టీ అన్నదే. అవునులే, పెద్ద కోడలే ఇప్పటిదాకా వంటగది మొహం ఎరగదు, ఇంకా చిన్న కోడలు ఏమొస్తుంది, పైగా ఉద్యోగం చేస్తుంది, ఇంకా నన్నేం పట్టించుకుంటుంది. అయినా నా పిచ్చి కాకపోతే ఇంట్లో ఉన్న కొడుకులే నన్ను ఆరోగ్యం కోసం అడగనప్పుడు బయట నుంచి వచ్చిన అమ్మాయి అడుగుతుందా ఏంటి? ఇలా తనలో తాను మాట్లాడుకుంటూ స్టవ్ మీద టీ ఉందన్న విషయమే మర్చిపోయింది.
అత్తయ్య టీ తెస్తారా అని చెప్పి ఎంతసేపు అయినా తెలియదేంటి అనుకుంటూ సుమతి వంటగదిలోకి వచ్చి టీ పొంగుతున్న శాంతమ్మని పట్టించుకోకుండా తన ఆలోచనలో ఉండడాన్ని గమనించి స్టవ్ ఆఫ్ చేసి టీ గ్లాసులో పోస్తూ, ఏం ఆలోచిస్తున్నారు అత్తయ్య అని అడుగుతుంది. సుమతి మాటలతో ఆలోచనలో నుంచి తేరుకొని, నువ్వేంటమ్మా ఇలా వచ్చావు, నేను తెచ్చేదాన్ని కదా అంటుంది శాంతమ్మ. ఎవరైతే ఏంటే అత్తయ్య, పనవ్వాలి కానీ అని టీ తాగుతూ ఇంకో గ్లాస్ శాంతమ్మకిస్తుంది. ఆ మాటకి ఒక చిరునవ్వు నవ్వుతూ బయటికి అడుగు పెడుతుంది. సుమతి ఆ చిరునవ్వు చూడగానే ఇంకా లాభం లేదు, మనమంటే ఏంటో చూపించాల్సిందే అనుకుంటుంది. ఒకరోజు తనకి హల్వా తినాలనిపిస్తుందని సుమతి వాళ్ళ అత్తయ్యతో, అత్తయ్య నాకు హల్వా తినాలనిపిస్తుంది, వెళ్ళి చేయండి అంటుంది. ఇంట్లో నెయ్యి లేదమ్మా, తెచ్చాక చేసి పెడతాను అంటే, ఇంట్లో బావగారు ఉన్నారు కదా, ఆయన చేత తెప్పిస్తానుండండి అని చెప్పి, బావగారు 1 కేజీ నెయ్యి కావాలి, వెళ్ళి తీసుకురండి అంటుంది. వెంటనే సురేఖ, ఇంట్లో కిరాణా అంతా జగదీషే చూసుకుంటాడు సుమతి, ఈయనకేమీ తెలీదు వాటి గురించి అంటుంది. ఇందులో తెలియకపోవడానికి ఏముందక్క, కిరాణా షాప్కి వెళ్ళి అడిగితే వాళ్ళే ఇస్తారు కదా, ఇది ఎవరు తెస్తే ఏంటి అంటుంది. నా దగ్గర డబ్బులు లేవు అంటాడు. మరి అత్తయ్య పెన్షన్ ఉంది కదా, అదేం చేస్తున్నారు అని అడుగుతుంది. దానితో వాళ్ళిద్దరూ ఏమి మాట్లాడాలో తెలియకుండా ఉన్నారు. ఇంతలో జగదీష్ వస్తాడు. వెంటనే సురేఖ ఏడుపు అందుకొని, ఇప్పుడు దాకా ఇంట్లో ఇలాంటి సమస్యే రాలేదు, ఇప్పుడు చూడు మమ్మల్ని ఎలా ప్రశ్నిస్తుందో మీ ఆవిడ అంటుంది. ఏమైంది అని జగదీష్ అడగగానే, నువ్వే ఇప్పటిదాకా అత్తయ్య పెన్షన్ అడగలేదు, కానీ సుమతి మీ అన్నయ్యని అడుగుతుంది. ఇలా తను అడిగితే బయట వాళ్ళు ఏమనుకుంటారో ఏమో, మేమేదో తినేస్తున్నాం అనుకుంటారు అని ఏడుస్తుంది. నీకేమైనా కావాలంటే నన్ను అడగాలి, కానీ నీకు మా అమ్మ పెన్షన్ ఎందుకు అని జగదీష్ కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు. పదండి, మనమెందుకు ఇక్కడ, ఇంత మాట అనిపించుకున్నాక గదిలోకి పదండి అని భర్తను తీసుకుని వెళ్ళి తలుపేసేస్తుంది. ఇదంతా చూసి సుమతి ఒక నవ్వు నవ్వుకుంటూ తన పని తను చేసుకుంటుంది. శాంతమ్మ మాత్రం అక్కడే కూర్చుని, సుమతి వంటగదిలో అలా మాట్లాడే కానీ పొంగిపోయాను, కానీ తను నా పెన్షన్ కోసమే అలా మాట్లాడిందా, ఇంకా నా మీద ప్రేమ అనుకున్నానే అనుకుంటూ ఉంది. ఎప్పట్లానే సుమతి ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఇంట్లో బట్టలన్నీ ఒక బ్యాగ్లో సర్దుకుంటుంది. అప్పుడే అటు వచ్చిన శాంతమ్మ అది చూసి, ఏమ్మా బట్టలు సర్దుకుంటున్నావు, మీ అమ్మగారిని చూడాలనిపిస్తుందా, మీ పుట్టింటికి వెళ్తున్నావా, ముందే చెప్పుంటే జంతికలు కారం మిక్చర్ చేసి ఇచ్చేదాన్ని కదా, ఏం చెక్క మీ అమ్మగారు నాన్నగారు తినేవారు, పోనీలే బయట ఏమైనా తీసుకునేళ్ళు, వాళ్ళకు కూడా నువ్వు తెచ్చావని ఒక సంతోషం ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళమ్మా, వెళ్ళాక ఫోన్ చేసి చెప్పు అని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది శాంతమ్మ. నేను మా పుట్టింటికి వెళ్ళడం లేదత్తయ్య. మరి ఇవన్నీ ఎందుకు సర్దుతున్నావమ్మా? నాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయింది, రేపే ప్రయాణం, అందుకే సర్దుతున్నాను అని చెప్పి మళ్ళీ సర్దడం మొదలు పెడుతుంది. జగదీష్ వచ్చిన వెంటనే విషయం తెలిసి, ఏంటి ఇప్పుడు ఇంత సడన్గా వెళ్ళటం అని అడుగుతాడు. నేనొక్కదాన్నే కాదు, నాతో పాటు మీరు కూడా వస్తున్నారు, నీవు కూడా సర్దేశాను, రేపే ప్రయాణం. నేను రాను అన్నాడు జగదీష్. ఏ ఎందుకు రారు?
నేను మా అమ్మ లేకుండా ఉండలేను. అయితే అత్తయ్యని కూడా మనతోనే తీసుకుని వెళ్దాం. ఆ మాట విన్న సురేఖ వెంటనే కంగు తిన్న వెంటనే తేరుకుని, అత్తయ్య ఎలా వస్తారు? అత్తయ్య లేకుండా నేను ఉండలేను, అత్తయ్య నాతోనే ఉండాలి అంది. సరే అక్కయ్య, అత్తయ్య మీతోనే ఉంచుకోండి, కానీ ఇప్పుడు మీరు చూస్తే జీవితం అంతా ఇంకా మీరే చూడాలి, ముందే చెప్తున్నాను. నన్ను చూడమంటే ఇప్పుడే నాతో పంపించేయండి, లేదు అంటే జీవితం అంతా నీ దగ్గరే ఉంచుకో అని సుమతి అంటుంది. ఇదంతా చూస్తున్న జగదీష్ సుమతిని చిరాగ్గా చూస్తూ, నువ్వు అసలు మనిషివేనా, నీకు అసలు మనసు అన్నది ఉన్నదా అని అయిష్టంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గదిలోకి వెళ్ళిన జగదీష్, ఛీ, ఇదేంటి ఇలా ఇలా ఎలా ప్రవర్తిస్తుంది? మా అమ్మ తనకి నచ్చిన చోట్ల ఉంటుంది, అంతేకాని మా అమ్మని నువ్వే చూసుకో, నేను చూడనని ఎలా ఎలా చెప్తుంది? అంతేకాకుండా ఇంట్లో పెన్షన్ గురించి మాట్లాడుతుంది. మా వదిన ఎప్పుడూ అలా అడగలేదు, సుమతి ఎందుకు అలా ప్రవర్తిస్తుంది? ఇక నుంచి నేను సుమతితో మాట్లాడకూడదు అనుకుంటాడు. సురేఖ తన భర్తతో, ఇప్పుడు అత్తయ్యని గనక మనతో ఉంచుకుంటే రేపు ఆవిడ్ని బాగోకపోతే ఇంకా మనదే బాధ్యత అవుతుంది, అందుకే అత్తయ్యని సుమతితో పంపించేద్దాం అని చెప్తుంది. అలాగే ఆ రోజు రాత్రి భోజనాలు ముగిశాక అత్తయ్యని నీతోనే తీసుకుని వెళ్ళు అని చెప్తుంది. సరే అని చెప్పి అత్తయ్య రేపు రెడీ అవ్వండి అని చెప్పి వెళ్తూ ఆగి, అత్తయ్య వచ్చేటప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ బుక్స్ తెచ్చుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. జగదీష్కి ఇంకా మండిపోతుంది. దీని గురించి ఇది ఏమనుకుంటుంది, నా ఇష్టం అంటూ ఏమీ లేదా అనుకుని బాధపడతాడు. శాంతమ్మ ఇప్పటిదాకా ఇక్కడ వండి పెట్టాను, ఇప్పటి నుంచి అక్కడ వండి పెట్టాలి, అంతకు మించి నేను ఒకరికైనా ఇష్టం ఉందా? అసలు నా బాధ ఎవరికైనా అర్థమవుతుందా? అందరిదాకా ఎందుకు, అసలు నా బాధ ఏంటో నాకైనా అర్థమవుతుందా? మరుసటి రోజు పొద్దున్నే శాంతమ్మ, జగదీష్, సుమతి పక్క ఊరికి ప్రయాణమయ్యారు. కొత్త ఇంటికి అడుగుపెట్టిన తర్వాత సుమతి శాంతమ్మ చేత ఏ పని చేయనివ్వలేదు. పొద్దున్నే లేచి అన్ని పనులు తానే చేసుకుంటూ వంట చేసి బాక్సు పెట్టుకుని జగదీష్ కూడా బాక్స్ సర్దేసి ఇస్తూ సాయంత్రం త్వరగా రండి బయటికి వెళ్దామని చెప్తుంది. అలాగే శాంతమ్మ కూడా, అత్తయ్య మీకు వంట చేసేస్తాను, మీకు ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు తినండి, మీరు కూడా సాయంత్రం రెడీ అవ్వండి బయటికి వెళ్దాం అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. సాయంత్రం ముగ్గురు కలిసి ఒక ఖరీదైన రెస్టారెంట్కి వెళ్తారు. శాంతమ్మ మొదటిసారిగా అలాంటి రెస్టారెంట్ చూడ్డం. ఎప్పుడు బయటికి వెళ్దామనుకున్నా ఇంట్లో ఏమనుకుంటారని ఏది అడిగేదే కాదు. దూరం నుంచి server cool cake and chalk తీసుకుని వస్తుంటే శాంతమ్మకి చిన్నపాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. తనకి కేక్ కటింగ్ అంటే చాలా ఇష్టం, కానీ ఎప్పుడైనా బంధువులు ఇంటికి వెళ్ళి చూడడమే తప్ప తన జీవితంలో ఇలాంటి సంతోషాలు తావులేదు. సర్వర్ వాళ్ళ టేబుల్ మీద కేక్ పెట్టడం చూసి శాంతమ్మ ఆశ్చర్యపోయింది. జగదీష్ కూడా ఏం అర్థం కాక అలాగే చూస్తున్నాడు. సుమతి వాళ్ళిద్దరినీ అలాగే చూస్తూ హ్యాపీ బర్త్డే అత్తయ్య అని నవ్వుతూ విష్ చేస్తుంది. శాంతమ్మ మళ్ళీ ఆశ్చర్యంగా, నా పుట్టినరోజు గురించి నీకెలా తెలుసు అని అడుగుతుంది. సుమతి తన బ్యాగ్లో ఉన్న బుక్ తీసి శాంతమ్మ చేతిలో పెడుతుంది. ఆ బుక్ చూసిన శాంతమ్మ గత జ్ఞాపకాల్లోకి వెళ్తుంది.
శాంతమ్మకి రోజు డైరీ రాసే అలవాటుంది. తన ప్రపంచమంతా ఆ బుక్లోని రాసుకుని ఆనందపడుతూ ఉంటుంది. తన బాధల్ని సంతోషాలని అన్నీ ఆ బుక్లోని నెమరు వేసుకుంటూ ఉంటుంది. సురేఖ పెళ్ళయ్యాక ఈ బుక్ మీకెందుకని ఆ బుక్ని తీసుకుని స్టోర్ రూమ్లో పడేస్తుంది. మళ్ళీ ఇన్నాళ్ళకి ఆ బుక్ని చూసి ఆనంద బాష్పాలతో ఇది నీకెక్కడిదమ్మా అని అడుగుతుంది. సుమతి నవ్వుతూ, నేనొచ్చిన రెండో రోజే ఆ బుక్ చూశాను అత్తయ్య. ఈరోజు మళ్ళీ మీకు అది బహుమతిగా ఇద్దామని ఇన్నాళ్ళు ఆగానత్తయ్య. నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది మీ చేత నేను చేయించుకుని తినడానికి కాదత్తయ్య. నాకు వచ్చిన వంట రుచి, నా ప్రేమ అంతా మీకు చూపిద్దామని తీసుకొచ్చానత్తయ్య. అక్కడ అక్కయ్య మిమ్మల్ని ఎలా చూస్తుందో రోజు నేను గమనిస్తూనే ఉంటున్నాను. ఈ రోజు నుంచి మీకు ఎలా నచ్చితే అలా ఉండండి, మీకు ఎవరు ఎదురు చెప్పరు అని నవ్వుతూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతుంది. శాంతమ్మ నవ్వుతూ చిన్న కోడల్ని దగ్గరికి తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకుంటూ, నా చిన్న కోడలు ఎంత మంచి పిల్ల అనుకుని మురిసిపోతుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి మొదటిసారి భార్యని గర్వంగా చూస్తూ తన వెనక అడుగు వేస్తాడు జగదీష్. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. చిన్న కథ అయినా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.